ఆ చిన్న మెడికల్ చేయించుకునే వాళ్ళు చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఒళ్ళంతా బొబ్బలు పోసేసి వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఖచ్చితంగా నూటికి తొంభై తొమ్మిది శాతం రీమెడికల్ ఉంటుంది. అందరికీ నమస్కారం. మన గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన ఈరోజు టాపిక్ ఏంటంటే మెడికల్. గల్ఫ్ దేశాలకు వెళ్ళే వాళ్లకు మెడికల్ సంబంధించి మరి ఈరోజు టాపిక్ మాట్లాడతాము. మరి ఇండియాలో ఉన్నటువంటి ఎంతోమంది డ్రైవర్లకు కావచ్చు, అలాగే పని మనుషులకు కావచ్చు, మన డొ డొమెస్టిక్ డొమెస్టిక్ వర్కర్ సంబంధించి డ్రైవర్లు కావచ్చు, అలాగే పని మనుషులు కావచ్చు, వీళ్ళు గల్ఫ్ దేశాలకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా కోవిడ్కి వెళ్ళేటప్పుడు మరి మెడికల్కి పోవాల్సి ఉంటుంది. కాబట్టి మరి మెడికల్కు వెళ్ళే ముందు చిన్న మెడికల్ చేయించుకుంటూ ఉన్నారు కొంతమంది. ఎందుకంటే పెద్ద మెడికల్ ఒకవేళ ఏమన్నా లోపల వచ్చే ఏమైనా ప్రాబ్లం వస్తుందో ఏమో, ముందు చిన్న మెడికల్ చేయించుకుంటే చిన్న మెడికల్లో ఏమి లేకుంటే మచ్చలు అందులో ఏమి లేకపోతే తర్వాత పెద్ద మెడికల్ డైరెక్ట్ వెళ్ళొచ్చు అని ఆ చిన్న మెడికల్ చేయించుకునే వాళ్ళు జాగ్రత్త జాగ్రత్త ఉండండి, చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యలో ఈ మధ్య ఒక నాలుగు రోజుల కిందట ఏం జరిగిందంటే, మరి ఒక తమ్ముడు రా కోవిడ్ రావాలని చెప్పి మరి పెద్ద మెడికల్ డైరెక్ట్ వెళ్ళి ముందు వెళ్ళాడు. పెద్ద మెడికల్ వెళ్ళినప్పుడు వాళ్లకు లోపల ఉమ్మ నీరు ఉందని చెప్పి, ఊపిరితిత్తుల్లో నీరు ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళు కొన్ని ట్యాబ్లెట్ ఇచ్చారు. అవి అందరికీ ఇచ్చారనుకోండి, ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి ఇంటికి వచ్చిన తర్వాత ఆ మాత్రలు మింగాడు ఆ తమ్ముడు. మాత్రలు మింగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు నేను అప్పుడు డైరెక్ట్గా నేను చిన్న మెడికల్ చేసుకోకుండా పెద్ద మెడికల్కి వెళ్ళాను కదా, ఇప్పుడు నేను చిన్న మెడికల్ వెళ్దాం చూద్దాము, చెక్ చేసి చెక్ చేసుకుందాం ఒకసారి, మళ్ళీ అక్కడ వెళ్ళి ఇబ్బంది పడుకోకుండా నేను మాత్రలు మింగాను కదా, వాళ్ళు రాయించినేటి వాళ్ళు ఇచ్చినేటి పెద్ద మెడికల్ కాడ అని చిన్న మెడికల్ చెకప్ చేసుకునేదానికి తిరుపతికి వెళ్ళాడు. తిరుపతిలో ఏం జరిగింది తెలుసా? తిరుపతిలో వాళ్ళు మరి చిన్న మెడికల్ చేసేటప్పుడు నీకు ఇంకా నిమ్ము ఉండదని చెప్పి కొన్ని మాత్రలు అయితే రాయించారు. ఆ మాత్రలు టైం ఉందా లేదా అనుకోకుండానే మరి ఆ తమ్ముడు మింగాడు. మరి మింగిన తర్వాత అయ్యి టైం అయిపోయినట్టు తర్వాత చూశారు, రియాక్షన్ వచ్చిన తర్వాత రియాక్షన్ వచ్చి అవి చిన్నగా పుండులాగా బొబ్బలు బొబ్బలు పుట్టింది. ఫస్ట్ స్టార్టింగ్లో వారం కల్లా ఒళ్ళంతా బొబ్బలు బొబ్బలు పోసేసి మొత్తము ఒక మనం కాలితే శరీరం ఏ విధంగా ఊడిపోతుంది ఆ విధంగా ఊడిపోయింది ఆ తమ్మునికి. నిజంగా చాలా చూసి మాకైతే చూసాము డైరెక్ట్ వీడియో కాల్లో, చాలా బాధేసింది, భయం వేసింది ఒకసారి, ఏంది ఇటైపోయింది అని. అప్పటికి కూడా వీళ్ళు వాళ్ళకి తెలియక పాపము అమాయకులు, ఒక పల్లెటూరు ప్రాంతంలో అయిందేమో తెలి అయిందని వల్ల ఏమో తెలియదు కానీ అప్పటికి కూడా వాళ్ళు తెలియక అమాయకులు ఏమో కానీ ఒక పల్లెటూరు సంబంధించిన వాళ్ళు కాబట్టి మరి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఈ మనిషి ఇతన్ని బతికించుకుంటే చాలు అనే ఉద్దేశంతో మరి ఇక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్ తిరుగుతూ ఉన్నారు. ముందు రిమ్స్కి వెళ్ళారు, రిమ్స్ అయిపోయిన తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ మాతో కాదన్నారు, ఇట్లా అట్లా తిరుగుతున్నారు ముందు.
నిజంగా చచ్చేంత పని అయిందనుకో పాపము. ఒకసారి చాలా బాధపడ్డారు అందరూ. మేము చూసి నిజంగా ఏంది ఇట్లా జరిగింది అని చెప్పి. కాబట్టి దయచేసి జాగ్రత్తగా చెప్తా ఉన్నాను, మన గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్ ద్వారా గల్ఫ్ వచ్చే వాళ్ళు చిన్న మెడికల్ కానీ చెప్పి మీరు చిన్న హాస్పిటల్కి పోయినప్పుడు చెకప్కు మరి దయచేసి ఆ మాత్రల్లో రాయించిన ట్యాబ్లెట్లు మా ట్యాబ్లెట్లు మాత్రలు మరి టైం ఉన్నాయా లేవా అని ఒకసారి బట్టి రెండు సార్లు మరి అలాగే అలాగే కూడా మంచి డాక్టర్ని కూడా సంప్రదించండి తప్ప అలా టప్పల దగ్గర ఎవరి దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. మీకు గుర్తింపు ఉన్న డాక్టరు, తెలిసిన డాక్టర్ దగ్గరికి సాధ్యమైనంత వరకు మరి వెళ్ళాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను చిన్న మెడికల్కి పోయేటప్పుడు. మరి పెద్ద మెడికల్కి వెళ్ళేటప్పటికి అక్కడ ఊపిరితిత్తులు నెమ్ము దిగింది అనడంతో మరి ఈ తమ్ముడు పాపం చేసిన పొరపాటు అయితే అంత ఇంత పొరపాటు కాదు పాపము, ఆ జీవితమే అతలాకుతలం అయిపోయింది. అలా చేసుకున్నాడు ఆ తమ్ముడు పాపం. ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కూడా ఇంకా దాంతో ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటున్నాడు. అది ఆ బొబ్బలంతా పోసి పైదంతా ఊడిపోయి ఇప్పుడు ఎరసనం పడింది, ఇప్పుడు మాంతా ఉంది. ఎంత ఒక నెల నెలన్నర అసలు ఒళ్ళంతా మొత్తం బాడీ అంతా కంపించిపోయింది అనుకో పాపం, రూపురేఖలు మారిపోయినాయి. అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఇంటికాడ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ మెడికల్కి వెళ్ళేటప్పుడు మరి ఇలాంటి జాగ్రత్తలు పాటించండి. ఇంటికాడ కూడా మెడి పెద్ద మెడికల్ కూడా సంబంధించి కూడా నాకు తెలిసినంత వరకు నాకు చెప్ నాకు తెలిసిన సలహా ఒకటి ఏంటంటే, నాకు తెలిసి సాధ్యమైనంత వరకు అంటే అందరూ అని ఉండరు కానీ ఇండియాలో మెడికల్ సంబంధించి మరి కొంతమంది అయితే ఒక దాన్ని ఏమంటారంటే దంజ దం దం మెడికల్ మెడికల్లో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి. కొంతమంది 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 మంచి వాళ్ళు ఉండొచ్చు కానీ వాళ్ళు బాగా చేయించాను చేసి పంపించవచ్చు కానీ ఏజెంట్లు కావచ్చు ఎవరైనా కావచ్చు. మరి కొంతమంది అయితే నిజంగా ఒక అది ఇది ఏ విధంగా జరుగుతుంది అంటే ఒక గ్లామింగ్ గ్లామింగ్ అనే బదులు దాన్ని ఏదో అంటారు బా, మనము పెద్ద మెడికల్కి వెళ్ళేటప్పుడు మనము ఒక సుమోలో కానీ కారులో కానీ వెళ్తూ ఉంటాం. వెళ్ళేటప్పుడు పాత మనిషికి సంబంధించి నేను మాట్లాడుతూ ఉన్నా, పాత మనిషికి సంబంధించి మాట్లాడుతున్నా. అలాగే కొత్త మనుషులు కానీలే, ఆ కొత్త మనుషులు వాళ్ళ బంధువులుగా ఈ ఒక్క కోవిడ్లో ఉంటారు. వాళ్ళ మన అన్నగారు కావచ్చు, లేదంటే అమ్మగారు తల్లిగారు కావచ్చు, అది కాదంటే అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు. మరి ఇంటి దగ్గర ఉన్న మా తమ్ముని తీసుకోవాలా, లేదంటే మా అన్నని తీసుకోవాలి, అది కాకపోతే మా భర్తను తీసుకోవాలి, అది కాకపోతే నా కొడుకుని తీసుకోవాలని చెప్పి వాళ్ళ అమ్మగారు ఇట్లా ఈ విధి విధాలుగా కోర్టులు ఉండి వీసా తీసింటారు. అప్పుడు మరి ఇంటి దగ్గర వాళ్ళు పెద్ద మెడికల్కి వెళ్ళేటప్పుడు అలాంటి వారికి తప్పనిసరిగా ఫస్ట్ సారి సామాన్యంగా అసలు వాళ్ళు పాసే కారు.
రెండు సార్లు మూడు సార్లు రీమెడికల్ రాస్తూ ఉన్నారు. అది ఎక్కడ ప్రాబ్లము అంటే మనం ఆల్రెడీగా ఇది జరిగేది వాళ్లకు, తర్వాత ఎవరికంటే పాత మనుషులకు. ఇంటికి వెళ్ళి మరి వేరే వీసా మీద వద్దామని చెప్పి వెళ్ళిపోయిన వస్తా ఉంటారు కదా వాళ్ళు, వేరే వీసా పైన వస్తామని చెప్పిన వాళ్లకు, అలాగే ఇక్కడ బంధువులు ఉండి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ ఉండి గల్ఫ్లో ఇక్కడి నుంచి ఇండియా నుంచి రప్పించుకోవాలనుకునేప్పటికీ ఇండియాలో మరి వీళ్ళ తరపున వచ్చే వాళ్ళు వాళ్ళు వాళ్ళకు కానీ వాళ్ళకి కానీ ఖచ్చితంగా నూటికి తొంభై తొమ్మిది శాతం రీమెడికల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే నిజంగా చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి ఇంటి ఇంటికాడ మెడికల్లో. మరి వీళ్ళు అప్పుడే వీళ్ళ వాళ్ళకి అర్థమైపోతుంది, వీళ్ళు రెండోసారి పోతున్నారా లేకుంటే ఫస్ట్ సారా, అది కాకుంటే వీళ్ళ బంధువులు ఎవరన్నా అక్కడ నుంచి పిలుపుకున్నారా అని చెప్పి వీళ్ళు మెడికల్ వెళ్ళేటప్పుడు ఐదు మంది ఆరు మంది కలిసి ఒకటే సుమోలో వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు మరి వాళ్ళు మనం ఎందుకంటే నువ్వు ఒక ఏరియా అతను సుమోలో పోతాను, పక్కన ఏరియా అతను ఏరియా ఊరు అతను ఉంటాడు, ఇంకో పక్కన ఇంకో ఊరు అతను ఉంటారు, ఉంటారా లేదా? అప్పుడు మనము మాట్లాడుకుంటాం, మనం మనం ఏమని మాట్లాడుకుంటాం, మా నాకేం పని లే, నేను పలానా మందగా పోతానా, పలాని పనికి పోతానా, వాళ్ళు మా అన్న ఉన్నాడు, నాకేం ఇబ్బంది లేదు స్వామి, మా అమ్మ ఉంది, లేదంటే మా అక్క ఉంది, అట్లా ఆ విధంగా చెప్పుకుంటాం కదా. అప్పుడు నాకు ఎవరు లేరు, ఏం లేరు, ఏం చేయాలి, నేను ఒకనే వచ్చానా, దేవుని దయ దేవుని మీద భారం వేసిన ఒకరు అంటారు. ఇలా నాకైతే నాకైతే సపోర్ట్ అయితే ఉంది బా అని చెప్పి ఈ విధంగా మాట్లాడుకుంటాం. ఇంకా మించి ఇంకా ఏమనంటే ఇంకా కొంతమంది అయితే పాత మనుషులు ఓయమ్మ నేను పోయి అది చూసినా ఇది చూసినా అది అని చూసినా మా ముసలి అటు చేసింది, మా బాబా అటు చేసినాడు మా అని చెప్పి ఇట్టన్నీ మాట్లాడుతుంటారు. మీకన్ మీకందరికీ ముప్పు తెచ్చి పెట్టి మీకందరికీ ముప్పు తెచ్చి పెట్టేది ఆ మాటలే. రీమెడికల్ రాసేది ఆ మా ఆ మాటలే, గుర్తు పెట్టుకోండి. అందరూ అని చెప్పను కానీ కొంతమంది చేస్తూ ఉన్నారు, జరుగుతుంది ఇండియాలో ఇదే విధంగా. మీకు ముప్పు తెచ్చి పెట్టేది రీమెడికల్ రాయించేది ఆ మాటలే. ఎందువల్ల అంటావా, అది వివరంగా చెప్తా వినండి. ఎందువల్ల అంటే మీ ఇప్పుడు ఒకసారి మీరు మీ బంధువులు ఉన్నారు అంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో నీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కనీసం యాభై వేలు ఖర్చు అయినా కూడా మళ్ళీ ఖర్చు నీకు కట్టి సెట్టింగ్ చేసి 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 మెడికల్కి నిన్ను రప్పించుకునే అంత రెడీ ఉంటారు వీళ్ళు. ఈ పక్క తెగాయిస్తారు అనమాట, ఎలాగైనా తీసుకురావాలి అవతలకి మనిషిని అని. ఏ ఆధారం లేనోడు కువైట్కి పోవాలనుకున్నప్పుడు వానికి ఎవరు ఏం దిక్కుంటుంది, ఆధారం పాస్ అవుతాడు. మనం ఈ పక్క ఆధారం కువైట్లో ఆధారం ఉండి ఇంటికాడ నుంచి రావాలనుకున్నప్పుడు వాళ్ళు రీమెడికల్ ఖచ్చితంగా పోయి తీరాల్సిందే, చెక్ చేసి చూసుకోండి వాళ్ళు కావచ్చు. వాళ్ళ తర్వాత వచ్చేసి వీళ్ళు పాత మనుషులు ఇంటికాడ ఉండి ఇంటికి పోయి కొద్ది రోజులు ఉండో లేదంటే ఇంటికి పోయి వేరే వీసా మీద రావాలని చెప్పిన వాళ్ళు వాళ్ళకు కూడా రీమెడికల్ ఖచ్చితంగా నూటికి తొంభై తొమ్మిది శాతం మీకు రాస్తారు.
నీకు ఐబా నీకు మచ్చలు ఉన్నాయో నాకు నిమ్ము ఉన్నదో అని చెప్పి మాత్రలు పాడు అటు ఇచ్చేసి మళ్ళీ పంపిస్తారు. ఎందుకంటే వాళ్లకు అక్కడ డబ్బులు కలిసి వచ్చాయి. రెండు మాటలు జరిగితే వాళ్ళకి సుమో బాడీలు కావచ్చు, అలాగే మెడికల్ ఫీజు కావచ్చు. ఈ విధంగా వాళ్లకు ఒకసారి పోయిందని కాదు, మళ్ళీసారి మళ్ళీసారి నువ్వు తిప్పినాననుకో, నీకు నీతో పాటు ఒకదాని వెళ్ళవు. ఆడమనిషి అనుకో ఒకటి వెళ్ళదు, ఇద్దరు వెళ్ళాల్సిందే. ఎవరన్నా కానీ ఇద్దరు ఇద్దరు వెళ్తారు. ఎవరో ఒక ఒక మగ పిల్లలు పాడైతే ఒకరికి వెళ్తారేమో కానీ మిగతా వాళ్ళు జంటలు జంటలే వెళ్తారు. ఎట తిరిగి ఒక్కొక్క మనిషికి ఇంతని చెప్పి వాళ్ళు టికెట్ల ప్రకారము వేసుకున్నప్పుడు వాళ్ళకు ఆటోమేటిక్గా టికెట్ కలిసి వచ్చి డబ్బులు ఎగబడి వచ్చాయన్నమాట. ఈ విధంగా ఒక గ్లామింగ్ చేస్తూ ఉన్నారు కొంతమంది. అందరని చెప్పను కానీ జరుగుతుంది కాబట్టి అనుభవించాను కాబట్టి చెప్తా ఉన్నాను నేను. ఇది ఈ విషయంలో కూడా మీరు నేను చెప్పేది ఏంటంటే మన చందమామ మన గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు సుమోలో ఏ సుమోలోనే ఎక్కువ, ఏ కారులోనే ఎక్కువ మెడికల్ పోయేటప్పుడు మీ గురించి కానీ, మీ కోవిడ్లో ఉండే మీ వాళ్ళ గురించి కానీ, మీరు చేసిన ముందు ఆల్రెడీ పాత మనుషులు అయితే ఇక్కడ ఆల్రెడీ మీరు చేసి పోయింటారు కదా, మేము పలాసారి చేసి పోయినాం, అది ఇది మేము రెండు నెలలు ఉన్నాం, మూడు నెలలు ఉన్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. ఆ మాటలు మాట్లాడొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆ మాటలు మాట్లాడడం వల్ల ఆ మాటలు ఎవరు ఏంటి అని చెప్పి ఆల్రెడీగా మరి ఆ నడిపే డ్రైవర్ సంబంధించి అతను అన్నీ కనిపెట్టుకో ఉంటాడు, అన్నీ కనిపెట్టుకో ఉంటాడు. వీళ్ళు పాత మనుషులు, వీళ్ళు ఆల్రెడీగా వాళ్ళ వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి రీమెడికల్ రాసినా పర్వాలేదు అని చెప్పి అక్కడి నుంచి సమాచారాన్ని ఆ పక్క వాళ్ళకు అందిస్తాడు. వాడు మడితే ఇది ఏజెంట్లకు తెలియక తెలియకుండా పోవచ్చు, చెప్పలేము. కాబట్టి దయచేసి అందరూ చెప్పను, కొంతమంది జరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నాను. మరి కాబట్టి దయచేసి డ్రైవర్కును అక్కడ ఉండే మెడికల్లో ఉండే పెద్ద డాక్టర్లకు సంబంధించి ఇది అంతా ఒక కనెక్టింగ్ ఉంటుందన్నమాట. ఈ విధంగా జరుగుతూ ఉంది గ్లామింగ్ అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. దయచేసి మీరు సుమోలు మెడికల్కి వెళ్ళేటప్పుడు అలాంటి మాటలు ఏం మాట్లాడద్దు. మేము ముందు పోయి వచ్చినాము, మీ పాత మనుషులు అని కానీ, మా వాళ్ళు అక్కడ ఉండాలని కానీ, ఇలాంటి ఏం మాటలు సైలెంట్గా కూర్చోండి, దిగిపోతానండి. వాళ్ళు అడిగినా కూడా మీరు చెప్పొద్దు, అది విషయం. మరి మన గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్లో తప్పులు ఒప్పులు, దాని కనువిప్పులు తెలగనుకొని మెలగనుకునేలా అన్నీ మరి మన గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్లో ప్రస్తావిస్తాము. దయచేసి అందరూ తెలుసుకొని అలాగే షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి. మరి మన గల్ఫ్ చందమామ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి బెల్ సింబల్ నొక్కండి. నమస్కారం.